పత్తికి మద్దతు ప్రకటించాలంటూ పెద్దపల్లిలో పత్తి రైతులంతా ఆందోళనకు దిగారు వ్యవసాయ మార్కెట్ ఎదుట రాజీవ్ రహదారిపై బైఠాయించి రాస్తారోప నిర్వహించారు వెంటనే పత్తికి మద్దతు ధర కల్పించాలని అప్పటి వరకు ఏమాత్రం కదిలేదు లేదంటూ భీష్మించారు బీఆర్ఎస్ పాలనలో మాజీ సీఎం కేసీఆర్ రైతు సంక్షేమం కోసం అనేక సంక్షేమ పథకాలు చేపట్టారని దీంతో గడిచిన పది సంవత్సరాల కాలంలో రైతులు ఆనందంగా ఉన్నారంటూ చెప్తున్నారు రైతులు కానీ ఏదో మార్పు మార్పు అంటే నమ్మి కాంగ్రెస్కు ఓటు వేసి గెలిపిస్తే ఈరోజు నట్టెట ముంచుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు గాలం కష్టపడి పండించిన పత్తిని విక్రయించేందుకు మార్కెట్ కమిటీకి తీసుకొస్తే కనీస సౌకర్యాల మాట పక్కన పెడితే తాగేందుకు కనీసం మంచి నీళ్లు కూడా అందుబాటులో లేకుండా పోయాయంటూ వాపోయారు తోనే రైతు సంక్షేమం ఎప్పటికీ సాధ్యమని కానీ కాంగ్రెస్ పాలకులు ఏదో చేస్తారని నమ్మి ఓటు వేసి గెలిపిస్తే రైతులు మరొకసారి నిట్ట రోడ్డు మీదకి తీసుకొచ్చారంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు నేను పది పక్షాలు చేసిన ఆరగాలని చేసి పండించి పత్తి మార్కెటింగ్ చేస్తే సాయంత్రం నాలుగు అవుతుంది ఇగత్తది అగత్తది రేటాలు ఇంతవరకు కూడా రేట్ రాలేదు రైతుకు గిట్టుబాటు ధర పెడతలేదు దళారులు ఒక్కటాయి రైతులను బాగా అన్యాయం చేస్తారు ఆరుగాలను కష్టపడి పంట తేవాలంటే మాకు ఇక మందు తాగి తప్ప ఏ వేరే ప్రసక్తే లేదు ఏ నాయకుడు పట్టించుకుంటలేడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంతా న్యాయం జరుగుతుందంటే అట్లా కూడా జరుగుతులేదు అంతకుముందు ఆ పరిపాలన ప్రతికి బతికినంగా అప్పుడు పేరు సంవత్సరం ఏడు వేల ఎనిమిది వేల తొమ్మిది వేలు ఉన్న పత్తి ఆరు వేల చిల్లర కొనుగోలు చేస్తారు రైతుల దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి పత్తి తీసుకొని పోయి మిల్లులకు ప్రైవేట్ గా అమ్ముకుంటారు గవర్నమెంట్ రేట్కి అమ్ముకుంటారు మా దగ్గర నుంచి వెళ్ళి మరి మేము అడుగుతున్నాం మిల్లులు భూమిలు ఆన్లైన్ వెళ్ళాలి ఇది వెళ్ళాలి అదే వెళ్ళాలి అంటారు కౌలు చేసిన అయితే పాస్బుక్ పట్టాలి అడుగుతున్నాం వాళ్ళు ఇవ్వడం లేదు మాలక నుంచి తీసుకుపోయి వాళ్ళు గవర్నమెంట్ రేట్ అమ్ముకొని మమ్మల్ని అన్యాయం చెప్తారు మేము వరకు రేట్ లేవు వాటరు సౌకర్యం లేదు తిండి లేదు పదనుందని చెక్ చేసిపోయారు రేటు మధ్య ధర లేదు మరి ఎంతసేపు రాక కుమ్మక్క అవుతారా మరి రేటు గురించి ఏదైనా డిస్కషన్ లేదు ఇప్పుడు మేము ఇటు అత్త అంటే ಅವರು ಅವರು ರೇಟ್ ಅತ್ತ ಅೇಟ್ ಅತ್ತೇ ಮಂದಿ ತಿನ್ನ ಕೊಡ್ತಾ ಇವರ ಅಡಗಿನ ಮೇಡಮ್ ಅಡಿ ರಾರ ರಾರ ರೇಟ್ ಅಂತಾನೆ ಅನ್ನ ರೇಟ್ ಅದೇ ಪೊಸಿಷನ್ ಪೇಯ ಚಂದ್ತಾರೆ ಮೊತ್ತಾ